వివిధ రంగాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల్ని, యువ పారిశ్రామికవేత్తల్ని ఎంపిక చేసి ప్రోత్సహించడానికి ఒక రాజ్ టీవీ అంటే ఒక న్యూస్గో లేకపోతే వాళ్ళు వ్యూవర్షిప్ పెంచుకోవడానికి కాకుండా మొట్టమొదటిసారి ఒక సామాజిక దృక్పథంతో చేసినటువంటి ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా రాజ్ టీవీ వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఎందుకంటే నాకు ఒక 2 months back Lakshmi Rao గారు కలిశారు. వారి యొక్క ఆలోచనలు, ఇవాళ మీడియా అంటే మనందరికీ తెలుసు. గతంలో మనం మన చిన్నతనంలో వార్తలు తెలుసుకోవాలంటే రేడియోనో లేకపోతే రేడియోలో వచ్చే ఒక 15 నిమిషాలు 20 నిమిషాల వార్తల కోసం ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. అలాగే న్యూస్ పేపర్ కోసం ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం కూడా మారిపోయింది. వితిన్ సెకండ్స్ ఇవాళ ఏదైనా సరే మన ముందుకు వస్తూ ఉంది. ఒక వార్తలు అందించే కార్యక్రమే కాకుండా, లేకపోతే ఒక సాంస్కృతిక కార్యక్రమాలు అందించే కార్యక్రమం కాకుండా, ఇవాళ ఒక సమాజ ఒక ట్రాన్స్ఫర్మేషన్ కోసం ఆ ట్రాన్స్మిషన్లో అందరూ కూడా భాగస్వాములు కావాలనేది అది ఒక యువ పారిశ్రామికవేత్త సాధ్యమవుతుంది. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మన రాష్ట్రంలో మనందరికీ తెలుసు, ఆయన గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు చేసినటువంటి కృషి, ఆనాడు విజన్ 2020 అంటే చాలామంది ఏంటి విజన్ ఏంటి 2020 ఏంటన్నారు. కానీ ఇవాళ ఆ విజన్ 2020 హైదరాబాద్ స్వరూపాన్ని మార్చిందనేది యథార్థమైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా ఇవాళ ప్రపంచంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు ఉన్నారంటే దానికి గర్వకారణం ఆ రోజు తీసుకొని వచ్చినటువంటి IT విప్లవం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ రోజున మరి ఆయన తీసుకొస్తున్నటువంటి సంస్థలు, ఎందుకంటే వారి మాటల్లో కానీ వారి అనుభవాల్లో పెద్దలు చెప్పినటువంటి సందర్భంలో వాళ్ళు కొన్ని సంస్థలను తీసుకురావడానికి ఇవాళ ఐఎస్బి ఉంది. ఐఎస్బి హైదరాబాద్కి రావడానికి వాళ్ళ ఆలోచనలు అసలు లేదు. కానీ దానికోసం ఐఎస్బిని వాళ్ళు బెంగళూరుకో వేరే బాంబేలోనో ఎక్కడ పెట్టాలని ఆలోచన చేసినప్పుడు chandrababu నాయుడు గారి దృష్టికి ఇది వచ్చింది, ఈ విషయం వచ్చింది. వారిని ఆయన ఆహ్వానించారు. లేదండి మేము బెంగళూరులో పెట్టడానికి డిసైడ్ అయిపోయామని చెప్తే, ఒకసారి వచ్చి మా ఆతిథ్యం తీసుకుని మేము చెప్పే విషయాలు వినండి అని చెప్తే, స్వయంగా వాళ్ళకి టీంని ముఖ్యమంత్రి గారే మంత్రులు పంపించి వాళ్ళందరినీ కూడా ఇంటికి తీసుకొచ్చి రిసీవ్ చేసుకుని వాళ్ళకి వాళ్ళతో పాటు బ్రేక్ఫాస్ట్లో పాల్గొని ఆ సైట్ అంతా కూడా చూపించి మేము ఈ రకంగా ముందు రాబోతామని చెప్పి సపోర్ట్ చేస్తే, లేదండి మేము బెంగళూరుకి వెళ్తాక డిసైడ్ అయ్యామంటే, ఒక్క అవకాశం అండి, మీరు కానీ ఏమాత్రం వాళ్ళు ఇచ్చే ఆప్షన్స్ తీసుకుంటే దానికంటే ఒక ఎక్కువే మేము ఇస్తామని చెప్తే ఓకే అని వెళ్ళారంట. కానీ బెంగళూరులో ఆయనకి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే తిరిగి మళ్ళీ వచ్చి వాళ్ళ హైదరాబాద్లో ఐఎస్బి పెట్టినటువంటి సందర్భం ఉందంటే ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారి యొక్క చొరవ ఏంటనేది ఈ సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అదే కాకుండా పాలసీస్ ఇవాళ దగ్గర దగ్గర ఒక 15 పాలసీల పైన తీసుకున్నాం. అసలు ఇండస్ట్రీస్ పైన తీసుకోవాల్సింది, టెక్నాలజీ, రాబోయే టెక్నాలజీ ఏంటి, ఇవాళ క్వాంటమ్ సిటీ చాలామందికి అర్థం కావట్లేదు క్వాంటమ్ సిటీ అంటే. కానీ ఇవాళ క్వాంటమ్ వ్యాలీ వల్ల ఫాస్ట్నెస్ పెరుగుతుంది. అలాగే రాబోయే కాలంలో వేదిక మన ఆంధ్ర రాష్ట్రం కాబోతోంది. నిన్న నేను ఆ బిల్డింగ్స్ మాకు కలెక్టర్ కాన్ఫరెన్స్లో సీఎం గారు చూపిస్తే నిజంగా ఒక అద్భుతం. ఆ అద్భుతం మన రాష్ట్రంలో మన రాజధాని అమరావతిలో జరగబోతుంది అనేది ప్రపంచంలో ఒక మేటి సిటీని మనం నిర్మాణం చేసుకోబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, డెఫినెట్గా మీడియా పాత్ర చాలా ఉంటుంది. ఆ మీడియా పాత్ర ఇవాళ సోషల్ మీడియా వచ్చాక ఆడవాళ్ళని లేకపోతే ఇంకోటి ఇంకోటి చాలా చాలా చండాలంగా ఉంది. డెఫినెట్గా ఈ ప్రభుత్వం కఠినంగా ఉంటుందని chandrababu నాయుడు గారు కూడా చాలాసార్లు చెప్పారు. డెఫినెట్గా మనం అందరం కలిసి ఈ సమాజ నిర్మాణంలో మీడియా పాత్రలో తప్పులు చేసే వాళ్ళని ఖచ్చితంగా దూరం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర నిర్మాణంలో మీరందరూ కూడా భాగస్వాములతో రాజ్ టీవీ వారు చేస్తున్నటువంటి ఈ చిరు ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి లక్ష్మీరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
Thank you so much Ravindra garu.